పేరు ఎంఎస్ ఆదినారాయణ, నేను బహుజన ప్రజారాజ్యం వ్యవస్థాపక అధ్యక్షులు. ఈరోజు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఈ రిలే నిరాహార దీక్ష చేపట్టడానికి గల కారణం ఏమిటంటే, ఈ అనంతపురం నడిబొడ్డున ఉన్నటువంటి హెచ్ఎల్సి కెనాల్ కానుకొని ఉన్నటువంటి 93 సర్వే నెంబర్ 2వ లెటర్లో ఏదైతే భూములు ఉన్నాయో కొంతమంది అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి వాళ్ళు రెవెన్యూ అధికారులను లోపరుచుకొని లంచాలు ఇచ్చి తమ పేర్లతో ఈరోజు వంక పరంపోగు భూములన్నింటినీ కూడా పట్టాలు చేయించుకోవడం జరిగింది. మరి అదే దళిత కమ్యూనిటీకి చెందినటువంటి గట్టు రామాంజనేయులు గారు నిరుపేదలైనటువంటి ఇండ్లు లేని వాళ్ళందరికీ కూడా ఇండ్లు స్థలాలు ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఆ స్థలంలోకి వెళ్ళి కొంతమందికి అక్కడ కొట్టాలు వేయించగా అక్కడ ఉన్నటువంటి అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి కొంతమంది నాయకులు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పలుకుబడి ఉన్నటువంటి కొంతమంది నాయకులు మరి పోలీసుల్ని ఉసిగొల్పి అక్కడ ఉన్నటువంటి మహిళలను కూడా చూడకోకుండా అక్కడ కొట్టి కొట్టాలను తొలగించి గట్టు రామాంజనేయుల్ని మరియు కొంతమంది మహిళల పైన అక్రమంగా కేసులు పెట్టి సబ్ జైలుకు తరలించడము ఇది ఎంతవరకు కరెక్ట్ అని మేము అడుగుతున్నాం. మరి అదే విధంగా ఈ గట్టు రామాంజనేయుల పైన పెట్టినటువంటి రౌడీ షీట్ కేసును వెంటనే ఎత్తివేయాలా? ఏవైతే వంక పరంపోగు భూములు అయితే ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా రెవెన్యూ అధికారులు సర్వే చేసి వెంటనే పేద ప్రజలకు పంచాలా లేదా ప్రభుత్వ కార్యాలయాలకు ఉపయోగించుకోవాలనే ఒక ఉద్దేశంతో ఒక డిమాండ్ తోటి ఈ రోజు మీ ఈ రిలే నిరాహార దీక్ష చేపట్టాం. కావున ప్రభుత్వం వెంటనే స్పందించాలా, రెవెన్యూ అధికారులు స్పందించి ఈ పోలీస్ వ్యవస్థ కూడా వెంటనే స్పందించి ఈ గట్టు రామాంజనేయుల పైన పెట్టినటువంటి రౌడీ షీట్ కేసును తొలగించాలని, లేని పక్షంలో ఇది ఆరంభం మాత్రమే. ఈ ఉద్యమాల్ని విడతల వారీగా మేము కొనసాగిస్తూ ఈ రౌడీ షీట్ను తొలగించేంత వరకు కూడా ఈ నిరసన కార్యక్రమాలు తెలియజేస్తామని తెలుపుకుంటున్నాము. జై భీమ్.
91, 92, 93, 94, 95 సర్వే నంబర్లు అది రూరల్ పరిధిలో ఉంటాయి. ఆ పరిధిలో ఉన్నటువంటి భూములని దాదాపు 100 ఎకరాలు భూమి ఉంది. అందులో భూ కబ్జాదారులు, డబ్బున్న వాళ్ళు, ధనికులు, రాజకీయ పలుకుబడి ఉన్న వాళ్ళు ఆ భూమిని మొత్తం కబ్జా చేశారు ముందుగానే. అయితే గట్టు రామాంజీ అనే వ్యక్తి, అతను జైభీం రావు భారత్ పార్టీకి స్టేట్ సెక్రటరీగా పనిచేస్తున్నాడు. ఆయన మీద రౌడీ షీట్లు కట్టడం పోలీసులు, ఇది ఎంత మాత్రం కరెక్ట్ అని అడుగుతున్నాం. అదేవిధంగా ఆ భూములను మొత్తం ఈ రెవెన్యూ యంత్రాంగం, కలెక్టర్ గారు కానీ,
హలో సార్, వేదిక దగ్గరికి అందరూ రాండి సార్.
తన కింద సిబ్బంది కానీ ఆ భూమిని సర్వే చేయించి భూమి లేని నిరుపేదలకు ఇవ్వాలని చెప్పి ముఖ్య డిమాండ్. కాబట్టి ఈ డిమాండ్ని మీ ముందుంచుతాం. మీరు కొంచెం సమాజానికి తెలియపరిచిన బాధ్యత మీ మీద ఉంది, మేము చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉంది. కాబట్టి మీరు కొంచెం ఎక్స్పోజ్గా చేసి ఈ సమాచారాన్ని ఈ అధికారులకు అందించాలని చెప్పి తెలియజేస్తున్నాం సార్. జై భీమ్.